Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, RRB NTPC నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరి క్యాండిడేట్స్ ముందు ఒకే పెద్ద సమస్య, అదేంటి అంటే post ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి. మీరు ఒకవేళ తెలిసి post ప్రిఫరెన్స్ బాగా ఇస్తే కనుక పర్వాలేదు, బట్ తెలియకుండా post ప్రిఫరెన్స్ ఏదో ఒకటి పెట్టేసి తర్వాత జాబ్ వచ్చినా సరే అది మీకు నచ్చకపోతే కనుక చాలా బాధపడాల్సి వస్తుంది లైఫ్ లాంగ్, ఓకేనా? సో అందుకే మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు మంచి ప్రిఫరెన్స్ ఇవ్వాలని నా యొక్క ఒపీనియన్ అన్నమాట. ఇందులో ఏంటంటే నేను salary పరంగా, అలాగే లేడీస్కి మంచి post, అలాగే మేల్కి salary పరంగా ఏ పోస్టులు మంచివి అనేది నేను ప్రిఫరెన్స్ పరంగా ఇచ్చానన్నమాట. మీకు ఇందులో ఏది నచ్చితే కనుక అది తప్పకుండా post ప్రిఫరెన్స్ అలా ఇవ్వండి, ఓకేనా? నేను ఒక ఎక్స్పీరియన్స్తో చెబుతున్నాను. పది సంవత్సరాలు ఇండియన్ రైల్వేలో వర్క్ చేస్తూ ఉన్నాను. నా నేను చూసిన చాలామంది clerks, station master, train managers, senior clerks, junior account typist, వీళ్ళందరూ వీళ్ళందరినీ నేను చూసి ఒక అనుభవంతో చెబుతున్నాను అన్నమాట, ఓకేనా? ఓకే గైస్, ముందుగా మనం ఏంటంటే ఫీమేల్స్, లేడీస్ ఫస్ట్ కదా. గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ తప్పకుండా పెట్టుకోండి, ఓకేనా? ఆల్రెడీ నేను నోటిఫికేషన్కి సంబంధించి ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఏజ్ గురించి, salary గురించి, వీటన్నిటి గురించి చెప్పాను అన్నమాట. ఒకసారి చూడకపోతే కనుక వీడియో వెళ్ళి చూడండి. ముందుగా గైస్, లేడీస్ ఎవరైతే ఫీమేల్ ఉన్నారో వాళ్ళకి the best post వచ్చేసి జేఏఏ, ఓకేనా? సెకండ్ ప్రిఫరెన్స్లో మీరు సీనియర్ క్లర్క్ పెట్టుకోండి. థర్డ్ ప్రిఫరెన్స్లో మీరు స్టేషన్ మాస్టర్ పెట్టుకోండి. ఫోర్త్ ప్రిఫరెన్స్లో మీరు సీసీటీఎస్ పెట్టుకోండి. అండ్ ఫైవ్ వచ్చేసి ట్రైన్ మేనేజర్ పెట్టుకోవచ్చు. ఇది మీరు చేయకపోతేనే బెస్ట్, ఎందుకంటే ట్రైన్ మేనేజర్ post అనేది ఫీమేల్స్కి బాగుండదు. I mean ఇది ఒక ఛాలెంజ్ పరంగా ఛాలెంజ్ చేయాల్సిన ఉద్యోగం మనం ఉద్యోగం అన్నమాట. ఇంటి నుండి బయట ఉండాల్సి వస్తుంది, మూడేసి రోజులు బయట ఉండాల్సి వస్తుంది. ఎప్పుడు ఎక్కడ స్టాపేజ్ ఉండిపోతుందో తెలీదు, ఏ అడవిలో స్టాపేజ్ ఉండిపోతుందో గూడ్స్ది తెలియదు. కాబట్టి సో ఈ ట్రైన్ మేనేజర్ post అనేది లేడీస్కి ఒక విధంగా బాగుండదు, ఓకేనా? మీరు పెట్టొచ్చు, ప్రిఫరెన్స్ పెట్టాలనుకుంటే పెట్టండి, ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి హోమ్ జోన్లో ఎవరైతే ఫీమేల్ ఉన్నారో వాళ్ళు హోమ్ జోన్, ఓకేనా? హోమ్ జోన్ మీన్స్ మీరు సికింద్రా తెలుగువారు సికింద్రాబాద్ పెట్టుకుంటున్నారు అప్లికేషన్. మీకు గుంతకల్లు మీ ఇంటికి దగ్గర డివిజన్ వచ్చేసి గుంతకల్లు ఉంది అనుకుందాం, ఉదాహరణకి చెబుతున్నా. హోమ్ జోన్లో అప్లికేషన్ పెట్టుకుంటే కనుక ఫస్ట్ మీరు స్టేషన్ మాస్టర్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే లేడీస్కి స్టేషన్ మాస్టర్ post కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? అండ్ సీనియర్ క్లర్క్కి మీరు ఇవ్వండి సెకండ్, థర్డ్ వచ్చేసి సీసీటీఎస్కి ఇవ్వండి, ఫోర్త్ వచ్చేసి జేఏఏకి ఇవ్వండి, అండ్ ఫిఫ్త్ వచ్చేసి train manager. Same train manager చేయకపోతేనే బెస్ట్, ఓకేనా. మీరు కోసి మీరు ప్రయత్నించండి ఫస్ట్ ప్రిఫరెన్సే ఉద్యోగం రావడానికి, ఓకేనా. సో ఇదన్నమాట లేడీస్ కోసం కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఫర్ మేల్ అండ్ మేల్కి, ఓకేనా, salary పరంగా అంటే చాలా మంది కొంతమంది ఉంటారు ఎక్కువ salary కావాలి, నేను ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చేస్తాను అని అంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మీరు ట్రైన్ మేనేజర్కి పెట్టుకోండి గైస్, ఓకేనా. salary వచ్చేసి ఒక ఎనభై వేల వరకు మంత్లీ మంత్లీ దొరుకుతుంది మీకు, అన్ని అలవెన్సెస్ కలిపి, ఓకేనా. And guys station master second పెట్టుకోండి. ఇందులో యాభై ఐదు నుంచి ఒక అరవై వేల వరకు salary అయితే మీకు వస్తుంది ప్రతి నెల. అండ్ థర్డ్లో పెట్టుకోండి సీసీటీఎస్, ఫోర్త్లో పెట్టుకోండి సీనియర్ క్లర్క్, అండ్ లాస్ట్లో పెట్టుకోండి జేఏఏ, ఓకేనా. ఇది మేల్కి salary పరంగా, ఓకేనా, ఎక్కువ salary పరంగా నేను చెప్పాను. ఇంకా ఉన్నాయి ఇప్పుడు మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫర్ మేల్ salary పరంగా, ఓకేనా, ఓన్లీ హై salary, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మేల్ కోసం చెప్పాను, ఇక్కడ అందరి కోసం, ఓకేనా. మేల్ అండ్ ఫీమేల్ ఎక్కువ salary ఎవరికైతే కావాలనుకుంటున్నారో, నేను ఉద్యోగం ఎక్కడికైనా వెళ్ళి చేయాలి అనుకుంటాను అనుకుంటున్నారో వాళ్ళ కోసం అన్నమాట, ఓకేనా. Male and female candidates, okay. And ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్, ట్రాన్స్జెండర్ అందరికీ నేను కలిపి చెబుతున్నాను, ఓకేనా. ఇది మీరు post ప్రిఫరెన్స్, మీకు నచ్చిన post ప్రిఫరెన్స్ పెట్టుకోండి. మీరు ఎక్కువ salary ఎవరైతే కావాలనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళు ట్రాక్షన్ ట్రైన్ మేనేజర్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి సీసీటీఎస్ పెట్టండి, తర్వాత స్టేషన్ మాస్టర్ పెట్టండి, తర్వాత ఫోర్త్లో సీనియర్ క్లర్క్ పెట్టండి, లాస్ట్లో జేఏఏ పెట్టండి, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఎక్కువ salary పరంగా, ఎందుకంటే యాక్చువల్లీ జేఏఏ post అనేది చాలా పీస్ఫుల్ లైఫ్ అన్నమాట. ఇందులో మంచి post, మోడరేట్గా salary వస్తుంది, ప్రమోషన్స్ కూడా ఉంటాయి, లైఫ్ అనేది సింపుల్గా వెళ్ళిపోతుంది, జాలీ జాలీ జాలీగా వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ లేడీస్కి నేను ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి జేఏఏ ఇచ్చాను అన్నమాట. చాలా మంచి post ఇది. నేను చాలామంది డిఆర్ఎం ఆఫీస్లో ఉంటారు కదా, నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని కనుక్కుంటే చెప్పారన్నమాట మంచి post ఇది అనుకోని, ఓకేనా. సో ఇదన్నమాట, ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి home zone, male and female ఇద్దరికి చెబుతున్నాను. హోమ్ జోన్లో మీరు ఒకవేళ పెట్టుకుంటే కనుక, ఉదాహరణకి మీరు Bhubaneswar east coast railway application పెట్టుకుంటున్నారు, మీరు విశాఖపట్నంలో ఉంటున్నారు, ఓకేనా. విశాఖపట్నం అనేది ఈస్ట్ కోస్ట్లోనే వస్తుంది. సో అలా మీరు హోమ్ జోన్లో అప్లికేషన్ పెట్టుకుంటే కనుక ఫస్ట్ వచ్చేసి ప్రిఫరెన్స్ సీనియర్ క్లర్క్ పెట్టుకోండి, ఓకేనా. ఇందులో కూడా salary మోడరేట్గా ఇస్తారు, అలాగే పీస్ఫుల్ లైఫ్ అన్నమాట, ఓకేనా. ఎయిట్ అవర్స్ వర్క్, ఆ తర్వాత మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని. తర్వాత ట్రైన్ మేనేజర్, ఓకేనా. హోమ్ జోన్లో ఈ ట్రైన్ మేనేజర్ అనేది ఎక్కడో బయటికి వెళ్ళి చేసే బదులు హోమ్ జోన్లో ఇంటికి దగ్గరలో ట్రైన్ మేనేజర్ మేనేజర్ జాబ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది గైస్. salary కి salary ఎక్కువ వస్తుంది, అలాగే మీరు ఇంటి వద్ద ఇంటికి దగ్గరలో ఉంటారన్నమాట. అది I mean ఇంటికి దగ్గరలో అంటే రైల్వే క్వార్టర్స్ తీసుకుని ఇంటికి దగ్గరలో ఉండొచ్చు అన్నమాట, బాగుంటుంది. తర్వాత వచ్చేసి స్టేషన్ మాస్టర్, ఓకేనా. తర్వాత వచ్చేసి ఫోర్త్లో సీసీటీఎస్ పెట్టండి. మీరు ఈ ప్రిఫరెన్స్ అనేవి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి జేఏఏ, మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి, హోమ్ జోన్లో పెట్టుకుంటే ఇట్లా పెట్టుకోండి మీరు, ఓకేనా? post preference అనేది. అండ్ అలాగే salary ఎక్కువ కావాలి ఎక్కడైనా మీరు చేయాలి అనుకుంటే కనుక post ప్రిఫరెన్స్ ఇలా పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అండ్ కొంతమంది అబ్బాయిలు ఉంటారు, మేలు ఉంటారు, వాళ్ళు ఏంటంటే salary పరంగా ఎక్కడికైనా వెళ్ళి చేయాలి అనుకుంటే కనుక మీరు ఇలా post ప్రిఫరెన్స్ అనేది పెట్టుకోండి ఇక్కడ కనిపిస్తున్నట్లు మీరు. అండ్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను చెప్పిన ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇలా ఇవ్వండి, ఓకేనా? లేదు హోమ్ జోన్ అమ్మాయిల అప్లికేషన్ పెట్టుకుంటే కనుక ఇలా ఇవ్వండి, ఓకేనా? లేదు ఈ స్టేషన్ మాస్టర్ ఈ పోస్టులు ఏవి వద్దు మాకు ఇది కావాలనుకుంటే ఈ జేఏఏ ఫస్ట్లో ఇవ్వండి, ఇది కొట్టడానికి ప్రయత్నించండి. సీనియర్ క్లర్క్ కొట్టడానికి ప్రయత్ని ప్రయత్నించండి. ఈ రెండు చాలా మంచివి అమ్మాయిలకి చెప్తున్నాను. ఈ స్టేషన్ మాస్టర్ కాకుండా, సీసీటీఎస్ కాకుండా, ట్రైన్ మేనేజర్ కాకుండా ఈ ఈ పోస్టులు రెండు పోస్టులు ఏవైతే ఉన్నాయో చాలా మంచి పోస్టులు గైస్. ఇవేంటంటే ఆఫీస్లో వర్క్ ఉంటుంది, కొన్ని చోట్ల డిఆర్ఎం ఆఫీస్లో వర్క్ ఉంటుంది, కొన్ని చోట్ల యూనిట్స్ ఉంటాయి కదా, యూనిట్స్ వద్ద కూడా మెయింటెనెన్స్ యూనిట్ యూనిట్స్ ఉంటాయి కదా, electric loco side, diesel loco side, wagon repair shop, అక్కడ కూడా ఆఫీసెస్ ఉంటాయి అన్నమాట, ఓకేనా? అక్కడ కూడా క్లర్క్ పోస్టులు ఉంటాయి, అక్కడ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట, ఓకేనా? సో ఎక్కడ ఇచ్చినా సరే ఈ జూ ఈ క్లర్క్ పోస్టులు అనేవి చాలా బాగుంటాయి అమ్మాయిలకి. ఎందుకంటే నా వీడియోస్ కింద అన్న అమ్మాయిలకి మంచి post ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పారన్నమాట. అందుకే ఫస్ట్ లేడీస్ ఫస్ట్ కాబట్టి వాళ్ళ కోసం ఈ ప్రిఫరెన్స్ ఇచ్చాను. మిగతా వాళ్ళు చూసుకోండి ఎలా post ప్రిఫరెన్స్ అనేది ఇచ్చాను అనేది మీరు ఇలా పెట్టుకోండి. ఎందుకంటే గైస్ మీరు మంచి post ప్రిఫరెన్స్ ఇస్తే కనుక తర్వాత మీకు జాబ్ వస్తే కనుక అది మీరు నచ్చినట్టుగా చేస్తారు, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ చేస్తారు. అదే మీరు తెలియకుండా post ప్రిఫరెన్స్ ఏదో ఒకటి ఇచ్చే ఇచ్చేసారు. ఉదాహరణకి ట్రైన్ మేనేజర్ తీసుకుందాం, ట్రైన్ మేనేజర్ మీరు ఇచ్చేసారు అనుకుందాం. అందులో ఏంటంటే కొంచెం salary ఎక్కువే ఉంటుంది, కొంచెం పర్సనల్ లైఫ్ అనేది మనం ఎంజాయ్ చేయలేము అన్నమాట అలాగా. అండ్ అలాగే స్టేషన్ మాస్టర్ కూడా ఏంటంటే కొన్ని చోట్ల చిన్న చిన్న రైల్వే స్టేషన్లో ఈ post వస్తే కనుక పర్వాలేదు, అదే పెద్ద రైల్వే స్టేషన్లో వచ్చిందనుకోండి ఈ post చాలా చాలా ఏంటంటారు మైండ్ పోతుంది అన్నమాట, అంత ప్రెషర్ ఉంటుంది, తినడానికి కూడా టైం ఉండదు, అంత ప్రెషర్ ఉంటుంది అన్నమాట మెయిన్ మెయిన్ స్టేషన్లో. చిన్న స్టేషన్లో దొరికింది అనుకోండి స్టేషన్ మాస్టర్ పర్వాలేదు, ఎంజాయ్ ఎంజాయ్ అన్నమాట. ఇది చాలా ఎంజాయ్ ఎంజాయ్మెంట్ చేస్తూ చేస్తారు ఈ ఉద్యోగం, ఓకేనా? ఇలా ఉంటుంది. సో ఇది గైస్ ఆల్రెడీ ఏ పోస్టుల్లో ఏ వర్క్ ఉంటుంది అనేది కూడా నేను వీడియో ఆల్రెడీ చేసి పెట్టాను, చూడకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఇది గైస్ post ప్రిఫరెన్స్, మీరు అడుగుతున్న post preference R R B N T P C post preference రెండు వేల ఇరవై ఆరు ప్రకారం, ఏ సారీ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం, ఓకేనా? సో ఇది గైస్, ఓకే. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.